హాయ్ అండి, welcome to Sai's kitchen. బాగున్నారండి మీరు? మేమైతే బాగున్నామండి. ఇప్పుడైతే ఇగుండి బనానా మిల్క్ షేక్ చేస్తున్నాను. ఒక సెవెన్ వరకు అరటి అరటిపళ్ళు తీసుకున్నానండి. ఇగుండి ఇలాగైతే ఒలిసి తీసుకొని మిక్సీ జార్ తీసుకొని ఇందులో ముక్కలు ముక్కలుగా చేసి వేసుకోవాలండి. పండుకు పండు అలా వేసుకుంటే బ్లాక్గా అయిపోద్దండి. ఈ విధంగా ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. చూసారా, ఈ విధంగా మొత్తం కూడా ఈ విధంగా ముక్కలు కట్ చేసి వేసుకోవాలండి. ఇగోండి ముక్కలను అయితే కట్ చేసి పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులోని ఐస్ ముక్కలు వేసుకోండి కొద్దిగా. ఇందులో కొంచెం హార్లిక్స్ ఉంటే హార్లిక్స్, లేకపోతే బూస్ట్ ఉంటే బూస్ట్, ఏది ఉన్నా సరే కొంచెం అయితే వేసుకోండి. ఇందులో బాగుంటుందండి టేస్ట్ అయితే. ఇగోండి ఈ విధంగా వేసుకున్నారు కదా. ఇందులో కొంచెం అంత షుగర్ వేసుకోండి. అందులో ఒకవేళ షుగర్ చాలకపోతే బాగుంటుందండి. ఒక ఒకటి స్పూను రెండు టేబుల్ స్పూన్ల వరకు వేసుకోండి. వేసుకొని ఇందులో మీ దగ్గర ఏదైనా పర్లేదండి, ఐస్ క్రీమ్ ఉంటే వేసుకోండి. ఇగుండి నేనైతే ఐస్ క్రీమ్ వేసుకుంటాను. ఇగుండి ఇందులోనే కొంచెం అండి మిల్క్, కొంచెం చిక్కగా చేసుకున్న ముందుగా, తర్వాత మనం మిల్క్ వేసుకోవచ్చండి. ఇప్పుడైతే ఇది మిక్సీ పట్టుకుందాం. ఇవన్నీ వేసుకున్నాం కదండి, ఇప్పుడు దీన్ని మిక్సీ పడదాం. కొంచెం చిక్కగా ముందుగా ముందుగా అయితే చిక్కగా మిక్సీ పట్టుకుండి తర్వాత అందులో వాటర్ వేసి పలచ చేసుకోవాలి. చూడండి ఈ విధంగా చేసుకొని ఇదిగోండి ఈ విధంగా చేసుకోవాలండి. ఇప్పుడైతే మనం పలచగా చేసుకుందాం. ఈ ఉన్న మిల్క్ కూడా వేసుకోవాలండి. ఇప్పుడు ఇప్పుడైతే పలచగా మిక్సీ పట్టేసి చూపిస్తాను మీకండి. చూడండి మనకైతే బనానా మిల్క్ షేక్ రెడీ అయిపోయిందండి. చూడండి కప్స్లో వేసుకుందాం. ఇప్పుడైతే పైన బూస్ట్ వేసుకుందాం అండి. ఇప్పుడు కొంచెం ఐస్ క్రీమ్ వేద్దామండి పైన, బాగుంటుందండి ఈ విధంగా తింటే. చూడండి ఈ విధంగా పైన ఐస్ క్రీమ్ వేసుకొని ఇంకొంచెం బూస్ట్ మీద వేద్దామండి. చూడండి, అంతే అండి, మనకైతే బనానా మిల్క్ షేక్ రెడీ అండి. ఈ విధంగా అయితే మీ పిల్లలకి ఈ విధంగా పెట్టండి. ఫ్రూట్స్ తిననప్పుడు ఈ విధంగా అయితే చేసి పెట్టండి. ఈ బనానా ఉండేటప్పుడు పిల్లలు తినరండి, అటువంటప్పుడు ఈ విధంగా చేసి పెడితే చక్కగా తింటారండి. ఈ విధంగా చేసుకోండి. బనానా మిల్క్ షేక్ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ అండి.